టీచర్స్ నాయకులు అందరికీ కూడా, టీచర్, స్కూల్ స్టాఫ్, ఇక్కడ ఉన్న విద్యార్థులు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ లెర్నింగ్ మెటీరియల్, ఈ లెర్నింగ్ సామాగ్రి, ఈ ప్రదర్శన ద్వారా మనకు ఓన్లీ బుక్స్లో నుంచి చూసి నేర్చుకునే పాఠాలు కాకుండా ప్రాక్టికల్గా నాలెడ్జ్ పెరుగుతుంది, పిల్లలకు అవగాహన పెరుగుతుంది, సృజనాత్మకత అంటే వాళ్ళ లోపల క్రియేటివిటీ పెరుగుతుంది. కాబట్టి ఇవి ఎంతో అవసరము. ఈ చక్కటి ప్రదర్శనకు నన్ను ఆహ్వానించినందుకు పాఠశాల మన ఎంఈఓ గారికి ధన్యవాదాలు. కాబట్టి పిల్లలకు విద్యార్థి దశలోనే ఈ ప్రాక్టికల్ నాలెడ్జ్, బుక్స్ నాలెడ్జ్తో పాటు క్రీడలు అన్నీ కూడా అవసరము. అన్నీ కూడా మన గవర్నమెంట్ ఏర్పాటు చేస్తుంది. మన ఎమ్మెల్యే గారు కూడా దానికోసమే ఎంతో కృషి చేస్తున్నారు. పాఠశాలలకు కావాల్సిన కనీస అవసరాలు, ఎమ్యూనిటీస్, టాయిలెట్స్ కానీ, క్లాస్ రూమ్స్ కానీ అన్నిటికీ కూడా గవర్నమెంట్ ఇప్పుడు ప్రత్యేక శ్రద్ధ వహించి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణలో అక్షరాస్యతను బాగా అభివృద్ధి చేయాలని ఆ దిశలో ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఎన్నో వేల కోట్లతోటి ప్రతి కాన్స్టిట్యున్సీకి ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్ని ఏర్పాటు చేసి, అలాగే టీచర్స్ కూడా వాళ్ళు ఓన్లీ డ్యూటీ కాకుండా విద్యార్థులపైన ప్రత్యేక శ్రద్ధతోటి వాళ్ళ లోపల ఉన్న టాలెంట్ బయటకు తీసి భవిష్యత్తులో వాళ్ళు ఎంతో గొప్పగా ఎదిగడానికి తోడ్పడుతుంటారు. అట్టి గురువులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, పాదాభివందనాలు. ఇక్కడ నాకు అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలుపుతున్నాను.